మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి ఏదైతే నివార్ తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయిన మరి చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాలకు సంబంధించిన ఏరియల్ సర్వేని పూర్తి చేసుకొని మరి ఆ జిల్లా అధికారులతో, జిల్లా యంత్రాంగంతో మరి ఇవాళ సమీక్షా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్స్ కడప, చిత్తూరు మరియు నెల్లూరుకు సంబంధించిన జిల్లా కలెక్టర్లు నివేదికలు సమర్పించడం జరిగింది. మరి ఏదైతే ఈ నివార్ తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయిన ప్రదేశాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక రిపోర్ట్ కూడా సమర్పించడం జరిగింది. మరి ఈ రిపోర్ట్ ఆధారంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందిస్తూ ఖచ్చితంగా అన్ని రకాల చర్యలు చేపట్టండి, మరి ఎక్కడ కూడా ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన రైతులకు ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అక్కడ మానవతా దృక్పథంతో ప్రతి ఒక్క అధికారి కూడా ఆలోచించాలి. ఏ ఒక్క రైతు ఒక రైతు కూడా కన్నీటి పెట్టుకోకూడదు. మానవత్వంతో అవన్నీ కూడా ఏదైతే ఎక్కడైతే పంట నష్టం జరిగిందో మరి అవన్నీ కూడా ఎన్రోల్మెంట్ చేయండి. మరి అదేవిధంగా ఈ మూడు జిల్లాల్లో కూడా మరియు చిత్తూరు జిల్లాలో ఆరు మంది చనిపోవడం జరిగింది, కడప జిల్లాలో ఇద్దరు చనిపోవడం జరిగింది, మొత్తం ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. వాళ్ళకు వెంటనే ప్రతి ఒక్కరికి ఐదు లక్షల చొప్పున వెంటనే వాళ్లకు ఎక్స్గ్రేషియా కూడా ఇచ్చేయండి అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశించడం జరిగింది. మరి అదే కాకోకుండా పంట నష్టం ఎక్కడెక్కడ జరిగిందో అవన్నీ కూడా ఎన్రోల్ చేసి ఖచ్చితంగా అదైతే డిసెంబర్ పదహైదు కల్లా వాళ్ళకందరికీ కూడా మరి వాళ్ళ ఎన్రోల్మెంట్ అన్నీ చేసి ఎంతవరకు పంట నష్టం జరిగిందో అవన్నీ కూడా వాళ్ళకన్నీ కూడా అందించే విధంగా చర్యలు చేపట్టడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా మన కడప జిల్లాకు సంబంధించి ఏదైతే కడప నగరంలో బుగ్గవంకకు సంబంధించి ఏదైతే ఆ రివిట్మెంట్ వాల్ ఏదైతే బ్యాలెన్స్ ఉందో ఆ బ్యాలెన్స్ వాల్ పూర్తి చేసేదానికోసం ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కావాలని జిల్లా కలెక్టర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేస్తూ ఆ పనులు త్వరితగతిన ప్రారంభించండి అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే మరి ఆనాడు రెండు వేల ఒకటిలో ఏదైతే ఈ ఫ్లడ్స్ వల్ల మరి ఆనాడు కడప నగరం అంతా కూడా జలమయమైన పరిస్థితి. మరి ఆనాడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై ఐదు కోట్ల రూపాయలతో ఆ బుగ్గవంకకు సంబంధించి మరి ప్రొటెక్షన్ వాళ్ళు మరి సుందరీకరణకు పనులు కూడా ప్రారంభించడం జరిగింది. మరి ఆ ఐదేళ్లలో కూడా పనులు వేగవంతంగా నిర్వహించడం జరిగింది. ఆయన అకాల మరణం తర్వాత ఆ పనులన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి మనం చూశాం. మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవైలో మరొకసారి ఫ్లడ్ రావడం వల్ల కడప నగరం అంతా కూడా చాలా ఎఫెక్ట్ కావడము, మరి సుమారుగా ఐదు వందల ఇళ్ళు నీళ్ళలో మునిగిపోయిన పరిస్థితి మనం అందరం కూడా చూశాము. మరి అవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే ఏదైతే ఆ బ్యాలెన్స్ ఏదైతే one point two kilometres wall balance ఉందో మరి అదేవిధంగా ఒక త్రీ కిలోమీటర్స్ ఎక్స్టెన్షన్ చేయాలని కూడా ఆ ప్రొటెక్షన్ వాల్ని కూడా చేస్తే ముప్పై ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే వెంటనే దానికి గో హెడ్ అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి మరి పించా ప్రాజెక్ట్ అయితే మీ అన్నమయ్య ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఎక్కువ ఫ్లడ్ రావడం వల్ల అది మైనర్ ఇరిగేషన్ చిన్న ప్రాజెక్ట్స్ కాబట్టి దానికి స్తోమతకు మించి ఫ్లడ్ రావడము, మరి ఆ పించాకు సంబంధించిన గేట్స్ కూడా పని చేయకపోవడము, మరి అవన్నీ కూడా దాన్ని ఇమ్మీడియట్గా రెక్టిఫికేషన్ కోసం తగు చర్యలు చేపట్టండి అని కూడా చెప్పడం జరిగింది. మరి అదే కాకోకుండా గౌరవ రాజంపేట శాసనసభ్యులు మరి పించా ప్రాజెక్టు ఏదైతే దాని సామర్థ్యాన్ని పెంచే విధంగా కూడా దానికి సుమారుగా టూ టీఎంసీస్కు పెంచేదానికి అతి తక్కువ ఖర్చులో ప్రపోజల్స్ కూడా మేము తయారు చేస్తాము తయారు చేస్తాము తయారు చేసి ఇస్తామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి అదే కాకుండా అన్నమయ్య ప్రాజెక్ట్ కూడా దాని సామర్థ్యాన్ని పది టీఎంసీలకు పెంచే విధంగా మరి దాన్ని కూడా ప్రపోజల్స్ పెంచితే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇమీడియట్గా ఏదైతే ఆ ప్రాజెక్ట్స్ రెస్టోరేషన్ కోసం ఏదైతే ఉందో దానికి ఇమీడియట్గా టేక్ ఓవర్ చేస్తూ మరి అధికారులకు దానికి సంబంధించిన అతి తక్కువ ఖర్చులో ఈ సామర్థ్యం పెంచే విధంగా మరి ఇరిగేషన్ అధికారులకు అందరికీ కూడా డిపిఆర్స్ కూడా తయారు చేయమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. మరి ఈ విధంగా ఒక ఏదైతే ఈ మూడు జిల్లాలకు సంబంధించి మరియు కలెక్టర్లు ఏదైతే నివేదిక సమర్పించారో అవన్నీ కూడా పూర్తిగా పంట నష్టం ఎంతవరకు జరిగిందో మొత్తం ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత డిసెంబర్ పదహైదు కల్లా మొత్తం ఏదైతే పంట నష్టానికి సంబంధించిన కానీ మరి అదేవిధంగా చాలా మటుకు ఆర్అండ్బి రోడ్స్ కూడా చాలా మటుకు డ్యామేజ్ అయ్యాయని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇమీడియట్గా రెస్టోరేషన్ చేసే దానికోసం తగు చర్యలు చేపట్టండి.
సార్, అంటే ప్రాథమికంగా ఏ జిల్లా నుంచి ఎంత నష్టం జరిగింది లాంటిది ఏమన్నా తయారు నివేదిక తయారు చేశారు?
అది శాశ్వత నివేదిక మూడు జిల్లాలకు సంబంధించిన నివేదికలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సమ సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా ఏదైతే ఇమీడియట్ రెస్టోరేషన్ కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేయమని కూడా కలెక్టర్లకు ఆదేశించడం జరిగింది. శాశ్వత ప్రతిపాదిక పైన మరి ఏదైతే డ్యామేజ్ అయిన రోడ్స్ అన్నీ కూడా ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత దానికి మళ్ళీ అప్రోచ్ ఇస్తామని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం నిజంగా చాలా సంతోషమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే కడప జిల్లాలో ప్రధానంగా ఉద్యాన పంటలు
పంటకు సంబంధించి మరీ ముఖ్యంగా బెంగాల్ గ్రామ్గా అయితే ఏమి, ప్యాడీ అయితే ఏమి ఎక్కువ శాతం డ్యామేజ్ కావడం జరిగింది. అవన్నీ కూడా పంట నష్టం ఎంతవరకు సా ఇదైందని కూడా పూర్తిగా ఎన్రోల్మెంట్ చేయండి. అదే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, మానవతా దృక్పథంతో ప్రతి ఒక్క అధికారి కూడా ఏ ఒక్క రైతు సోదరుడు కూడా కంటతడి పెట్టపోకూడదు అని మానవతా దృక్పథంతో మీరందరూ కూడా ఎన్రోల్మెంట్ చేయండి. పది రూపాయలు ఎక్కువ పోయినా కూడా రైతుకు మేలు జరగాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి జిల్లా అధికారులకు అందరికీ కూడా ఆదేశించడం జరిగింది.